నెల్లూరు జిల్లా రాపూరు స్టేట్ బ్యాంక్ ఖాతాలలో నగదు మాయం గందరగోళం. పలువురు ఖాతాదారులు అకౌంట్లలో నగదు మాయం. మైనస్ బ్యాలెన్స్ చూపుతుండటంతో లబోదిబోమంటున్న ఖాతాదారులు. తమకు న్యాయం చేయాలంటున్న బాధితులు. బాధితుల ఖాతాలో నగదు ఎందుకు కట్టయిందో తెలియక సతమతం. బ్యాంక్ సిబ్బందికి తెలుపగా విచారించి చెబుతామంటూ సమాధానం. సైబర్ దాడికి గురయ్యారేమో అని అనుమానాలు. రావూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు.
ఎస్బీఐ బ్రాంచ్లో చాలామందికి, ఎస్బీఐ రాపూర్ బ్రాంచ్లో చాలామందికి ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లో నుంచి డబ్బులు కట్ అయిపోయాయి.
రాపూర్ ఎస్బీఐ రాపూర్ బ్రాంచ్
అసలు ఎందువల్ల కట్ అయ్యాయి, ఏం కట్ అయ్యాయో ఎవరికి తెలియలేదు. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలిశారు. బ్యాంక్ మేనేజర్ గారు ఏమన్నారంటే, థర్డ్ పార్టీ అకౌంట్ మీ దాంట్లో వచ్చింది, దానివల్ల సైబర్ క్రైమ్ వాళ్ళు మీ అకౌంట్ని హోల్డ్లో పెట్టారన్నారు. అసలు వీళ్ళందరూ చిరు వ్యాపారులు. రాపూర్లో కూల్ డ్రింక్ షాపు, కూరగాయల అంగడి, ఒక చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని కూల్ డ్రింక్ షాపులు అవన్నీ పెట్టుకొని వ్యాపారస్తు చేసేవాళ్ళు. వీళ్ళ దాంట్లో
దాదాపు 50 మంది.
దాదాపు 50 మంది పైన వాళ్ళ దాంట్లో అన్ని అకౌంట్లు కట్టయిపోయాయి. అసలు ఎందుకు కట్టయ్యాయి, ఏం కట్టాయో తెలియలేదు. ఇప్పుడే మన ఎస్ఐ సార్ కూడా కలిసాము. కలిసిన తర్వాత ఎస్ఐ సార్ ఒక భరోసా ఇచ్చారు. ఎస్బీఐ సార్ మేనేజర్ సార్తో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు భరోసా ఇచ్చారు. నేను కూడా సార్తో మాట్లాడతాను, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను. కానీ ఈ మధ్య ఇలాంటి సైబర్ నేరగాళ్ళు ప్రతి ఫోన్లో ఒక యాప్ పంపించి వాళ్ళకి తెలిసి తెలియక ఒక యాప్ నొక్కంగానే డబ్బులు ఖతమవుతున్నాయి. వీళ్ళు దీన్ని ఎలా నివారించాలో తెలియకుండా సామాన్య ప్రజలు దీన్ని అందరు బలి అవుతున్నారు. దీన్ని నివారించాలని, మళ్ళీ ఇలాంటి చర్యలు, ఇలాంటి అకౌంట్లు, సైబర్ నేరాలు మళ్ళీ జరగకూడదని ఇప్పుడే సార్కి వినతి ప్రతి అయితే వచ్చాను.